దండేసేటప్పుడు క్లోజ్కి వెళ్తే ఇద్దామే.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరూ కూడా స్వాగతం.
సార్ దండేసేలా చూడండి
మన ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి తల వెంకటరావు గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి తల వెంకటరావు గారు అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
సార్.
అలాగే జిల్లా యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి కంటమూరి రమేష్ గారు, వారిని కూడా అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల అలంకరించాలని కోరుతున్నాం. అలాగే బండబ్బులు గారు అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల అలంకరించాలని కోరుతున్నాం. అలాగే అలాగే కోడూరి శివరామకృష్ణ గారు కోడూరి శివరామకృష్ణ గారు కూడా అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల అలంకరించాలని కోరుతున్నాం. అలాగే ఎస్సీసీఎల్లో గరిపే వీర్రాజు గారిని కూడా వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అలంకరించాలని కోరుతున్నాం. అలాగే తాళ్లపూడి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ అయినటువంటి వెంకటేశ్వర గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే చాగల్లు మండల కన్వీనర్ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇంకా దగ్గరికి వెళ్ళిపోవాలి.
అలాగే చాగల్లు సురేంద్ర గారు కూడా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అలంకరించగా కోరుతున్నాం. విగ్రహానికి పూలమాల అలంకరించగా కోరుతున్నాం. అలాగే ఎస్బీఐ రిటైర్డ్ మేనేజర్ అయినటువంటి బయ్యే రవికుమార్ గారు కూడా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అలంకరించగా కోరుతున్నాం. అలాగే కొవ్వూరు మండల అలాగే కౌన్సిలర్ రిటైర్డ్ ఎంఈ.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలు, కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలు. జోహార్ ప్రపంచ.
ఈరోజు కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు హెడ్ క్వార్టర్లో బస్ స్టాండ్ సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకుని దేశమంతా ఎంతో ఘనంగా జరుపుకునే తరుణంలో మనం కూడా ఈరోజు ఇక్కడ జరుపుకోవడం మా నియోజకవర్గంలో నాయకులు పెద్దల సమక్షంలో అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన ఆలోచన విధానం, ఆయన దేశానికి ఒక దిక్సూచి. ఎందుకంటే ఆయన ఎంతసేపు దళితులే అంటే దళితులంటే ఎస్సీ ఎస్టీలే కాదు, దేశంలో ఉన్న అన్ని కులాలు ఉన్న చిన్న చిన్న వారందరూ దళితులు అంటారు. అలాంటి దళిత కులాన్ని ఉద్ధరించాలనే ఉద్దేశంతో ఆయన తన రాజకీయ జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు. ఎందుకంటే దళితులు ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి అనుగుణంగా నడిచిన ఏకైక నాయకుడు ఎవరు జ్ఞాపకం వచ్చిందంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు. ఎందుకంటే ఆయన ఈయన చేయలేని ఆలోచన విధానాన్ని అంటే ఆయన ఆయన నెరవేర్చాడు. అదేంటంటే కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం, ఏంటంటే ప్రతి ఒక్కరు మహిళలందరికీ సమాన హక్కు ఈయన ఏర్పాటు చేయాలని ఆ రోజుల్లో చేయడం, ఇవన్నీ చేయడం జరిగింది. దానివల్ల వాళ్ళ చిన్న చిన్న వారందరూ కూడా చక్కని రీతిలో ఒక వైద్యం చేయించుకోవడం కానీ పిల్లలు చదివించుకోవడం చదువుకోవడం వల్ల ప్రతి ఇంట్లో కూడా ఇంజనీర్, డాక్టర్, ఎంబీఏ చదువుతున్నారంటే ఆయన భేదాభించడం. ఇవాళ ఆయన ఎంతసేపు కూడా ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ఆ చదువుకుంటే గ్రామాలకు గౌరవం వస్తుంది, అంటరానితనం అస్పృశ్యత పోవాలంటే ప్రతి విద్యార్థి చదువుకోవాలి అనే ఉద్దేశంతోనే ఆయన ఎన్నో ఏర్పాటు చేయడం జరిగింది. దాని ఎందుకంటే ఆయన మనకు తెలుసు, ఆయన ఎంతసేపు కూడా ఆయన చదువు సరి చేసి ఎన్నో డిగ్రీలు మనం తెలుసు, మనం చెప్పలేం టైం ఎంత, ఆ డిగ్రీలు సంపాద చేసి దాని తోడుగా వాళ్ళందరూ కూడా నాలా చదువుకోవాలి, నేను ఇబ్బంది పడ్డట్టు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే ఆయన ఎంతసేపు చదువుకోవాలి పెట్టడం, అలాంటి దాన్ని ఆదర్శంగా తీసుకుని మన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు కంటిన్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన రాజకీయ నాయకులు చాలా మంది దాన్ని తూట్లు పొడిచారు, వాళ్ళ కూడా పొడుస్తున్నారు. కానీ మన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాక దాన్ని ఇంకొక రెండు అడుగులు ఎదుర్కొచ్చి ఏంటి విద్యని అంటే ప్రతి ఎస్సీ ఎస్టీలు కూడా కాకుండా అందరూ కూడా మన ఇంగ్లీష్ మీడియం చదవాలి, ఇంగ్లీష్ మీడియం చదువుకుని దేశాలకు వెళ్ళి చక్కని దాన్ని ఉండడం జరుగుతుంది. అదే మళ్ళీ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం అని ఇంకా ఒకటి రెండు కాదు, మనం చూసాం ప్రతి ఒక్కరికి అన్ని విధాలు ఆదుకోవడానికి ఎన్నో సంక్షేమ పథకాలు చేసి సుమారుగా నాలుగు లక్షల డెబ్బై వేల కోట్లు వెచ్చించి ఆయన పరిపాలన ఐదు సంవత్సరాలు చేయడం జరిగింది. కానీ వాళ్ళు చూస్తే మా పరిస్థితి విరుద్ధంగా ఉంది.
ఇచ్చిన వాగ్దానంలో ఉన్న చంద్రబాబు నాయుడు వాగ్దానం చేయడు, గతం తెలుసు, గతం ఇప్పుడు చీకటి ప్రభుత్వం చేస్తాయన. కానీ వాళ్ళు అదే కార్యం కంటిన్యూ చేసుకుంటూ ఇవాళ మరలా దాన్ని తూట్లు పొడిచే విధానం చేస్తున్న చంద్రబాబు నాయుడు మాటలు ఇచ్చాడు చేయడు, ఆ రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది. కానీ వీటన్నింటినీ స్వచ్ఛ పలకాలంటే యువత నడుము బిగించి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, అందరూ కూడా చక్కని రీతి నడిచే విధానంగా అవలంబించి ఎదరికెళ్తేనే నడు జరుగుతుంది. కనుక ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ అవ్వచ్చు, జగజ్జీవన్ రావు, పూలే గారు అవ్వచ్చు, ఇలా ఆదర్శంగా చేయాలంటే యువత నడుము బిగించి ఎదురు నడిచిన విధానం ఆ రోజే అన్ని చక్కగా జరుగుతుంది. కనుక ఇవాళ నూట ముప్పై నాలుగు జన జన్మదిన పురస్కారం దేశవ్యాప్తం జరిగే దానిలో కొవ్వూరు నియోజకవర్గంలో మా మహిళలు, పెద్దలు, నాయ నాయకులు, యువతలు అందరూ సమక్షంలో జరగడం చాలా ఆనందం భావిస్తూ.